హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనం 1 ఇయర్ పాటు నిలవ ఉండే అల్లం పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది ఇడ్లీలో కానీ, దోసలో కానీ, అలాగే వేడి వేడి అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్‌గా కూడా అయిపోతుంది. దీనికోసం మనం 1 కప్ అల్లాన్ని తీసుకొని, ఇలా చెక్కు తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కప్‌తో బెల్లం అలాగే చింతపండుని కొద్దిగా వేడి వేడి వాటర్‌లో వేసి మొత్తం గుజ్జుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్‌లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అల్లం మొత్తాన్ని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని ఒక మిక్సర్ జార్‌లోకి తీసుకొని అలాగే అదే కప్‌తో బెల్లం తురుముని అలాగే చింతపండు గుజ్జుని కూడా వేసుకొని కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. ఇది మన టేస్ట్ తగ్గట్టు ఎంతైనా వేసుకోవచ్చు. 1/4 కప్ ఉప్పు అలాగే 3/4 కప్ కారాన్ని కూడా వేసుకొని దీనికి తాలింపు పెట్టుకోవాలి. మనం నిలవ పెట్టుకోవాలి అనుకుంటే అల్లాన్ని బాగా ఎండబెట్టుకొని పచ్చడిని అయితే చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 1 ఇయర్ పాటు నిలవ ఉంటుంది. దీనిలో పోపు కోసం మనం కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పు వేసి ఈ పచ్చడి మొత్తాన్ని బాగా వాడ్చుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే allam pachadi. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.